Hello everyone, welcome to our channel. ఈరోజు మనం మార్చిన కారం ఎలా ప్రిపేర్ చేసుకుంటారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మిరపకాయలని తొడియాలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మిరపకాయలు అయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చెనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి వీటి క్వాంటిటీ లెవెల్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు వల్ల జుట్టుకి, కళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్లేదు వేసుకోండి. కూరలలో వేసుకుంటే కొంచెం మంది కరివేపాకును అస్సలు తినరండి. అట్లీస్ట్ ఇలా పొళ్ళల్లో అయినా వేసుకుంటే కనిపించదు కాబట్టి తినేస్తూ ఉంటారు. ఇష్టం ఉంటే కొంచెం శొంఠి, కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చండి. వీటి వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం నూనె, సరిపడా ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. తొందర తొందరగా హడావిడిగా కాకుండా నెమ్మదిగా వేయించుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే టేస్ట్ మనం అనుకున్నట్టుగా వస్తుంది. మిరపకాయలు అయితే కలర్ చేంజ్ అయిపోయాయి. అలాగే కరివేపాకు, మిగతా దినుసులు కూడా వేగిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు వీటిని ఆరనివ్వాలి. మనకు ఓపిక ఉంటే రోట్లో కూడా వీటిని దంచుకోవచ్చండి. నేనైతే నాటుకు వెళ్ళాలని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకే రోట్లో దంచడం కష్టమని ఇలా మిక్సీలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం రోట్లో వేసి దంచుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెదిగాక కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలను అయితే అసలు స్కిప్ చేయకండి, ఎందుకంటే టేస్ట్ అంతా వెల్లుల్లితోటే ఉంటుంది. చాలా టేస్టీగా హెల్తీగా మార్చిన కారం రెడీ అయిపోయినట్టే. ఫీవర్ వచ్చిన వాళ్ళకి ఇది వేసి పెడితే ఫీవర్ దెబ్బకి పారిపోతుందండి. జలుబు చేసినప్పుడు మనకేం తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఈ కారం పొడి కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.